అందరికీ నమస్కారం. ఈ రోజు కన్య రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి.
ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి వినాయకుడు కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. మీ జీవితంలో ఇబ్బందులు తొలగిపోయి అదృష్టం యొక్క సంపూర్ణ సహాయం లభిస్తుంది. ఈరోజు మీరు తీసుకోబోయే నిర్ణయాలు అత్యంత శుభప్రదంగా ఉంటాయి. ఈ రాశి వారికి ఈరోజు అదృష్ట ఫలాలు అందుతాయి. ఉద్యోగాలలో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. దూర ప్రయాణాలు లాభదాయకంగా సాగుతాయి. మీరు మీ కుటుంబంలోని పెద్దల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. వారి చిన్నపాటి అనారోగ్యాన్ని కూడా నిర్లక్ష్యం చేయకూడదు. సోదరులతో గతంలో ఉన్న వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. అయితే సన్నిహితులతో చిన్నపాటి విభేదాలు మాత్రం చికాకుపరుస్తాయి. ఈ విభేదాలను మీరు సహనంతో పరిష్కరించుకోవాలి. ఆర్థికంగా ఈరోజు కొన్ని సమస్యలు తప్పవు. ఊహించని ఖర్చులు లేదా పాత అప్పులు మీకు కొద్దిపాటి ఒత్తిడిని పెంచుతాయి. ముఖ్యంగా పెట్టుబడుల విషయంలో సరైన ప్రణాళిక లేకపోతే నష్టాలు తప్పవు. పిల్లలకు సంతోషాన్ని కలుగజేసేందుకు మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ పిల్లల భవిష్యత్తు గురించి తీసుకునే నిర్ణయాలు ఈరోజు శుభ ఫలితాలను ఇస్తాయి. ఆహారంలో భారీ ఆహారాలు అంటే హెవీ ఫుడ్స్ తీసుకోవడం హానికరం. జీర్ణ సంబంధిత సమస్యలు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి తేలికపాటి ఆహారాన్ని తీసుకోవడం ఉత్తమం.
బంధుమిత్రుల మర్యాద మన్ననలను పొందుతారు. సామాజికంగా మీ గౌరవం పెరుగుతుంది. ప్రారంభించిన కార్యాలు సకాలంలో పూర్తవుతాయి. దీనివలన మీకు సంతృప్తి కలుగుతుంది. కొత్త వస్తువులు, దుస్తులు కొనుగోలు చేస్తారు. ఈ కొనుగోళ్లు మీకు మానసిక ఉల్లాసాన్ని ఇస్తాయి. నిరుద్యోగులకు అధికారుల అనుగ్రహం కలుగుతుంది. ఉద్యోగాన్వేషణలో ఉన్నవారికి శుభవార్త వినబడుతోంది. ముఖ్యమైన వ్యవహారాలలో ఈరోజు ఆటంకాలు తప్పవు. ముఖ్యంగా ప్రభుత్వ సంబంధిత పనులలో మరింత ఆలస్యం జరిగే అవకాశం ఉంది. ఈ పరిస్థితి మిమ్మల్ని నిరాశపరచవచ్చు. దూరపు బంధువుల నుండి ఆశ్చర్యకర విషయాలు తెలుస్తాయి. ఈ సమాచారం మీకు మానసికంగా సౌఖ్యాన్ని లేదా భవిష్యత్తు ప్రణాళికలలో సహాయాన్ని ఇవ్వగలదు. అది వారికి భవిష్యత్తులో మంచి ప్రయోజనాలను ఇస్తుంది. ఉద్యోగంలో మీ ప్రభావం మరియు గౌరవం పెరుగుతుంది. మీరు చేస్తున్న కృషికి గుర్తింపు లభిస్తుంది. కెరీర్ విషయంలో ఈరోజు కొంత టెన్షన్ ఉండవచ్చు. కొత్త ప్రాజెక్టుల ఒత్తిడి లేదా సహోద్యోగుల నుండి అంచనాలు మీపై భారం మోపవచ్చు. ఈరోజు మీకు పూర్వాభివృద్ధితో నిండి ఉంటుంది. గతంలో ఆగిపోయిన పనులు మళ్లీ ప్రారంభమవుతాయి. కొంచెం అజాగ్రత్త కూడా మీ ప్రత్యర్థులకు విజయం సాధించే అవకాశం ఇస్తుంది. కాబట్టి ప్రతి విషయంలో అప్రమత్తంగా ఉండటం తప్పనిసరి. మీ శక్తి, ఆత్మవిశ్వాసం మీకు సహాయపడతాయి. ముఖ్యంగా కష్ట సమయాల్లో మీ మనోధైర్యం మీకు పెద్ద బలం. సహచరులతో వాదోపవాదాలు దూరంగా ఉంచడం అవసరం.
కార్యాలయంలో అనవసరమైన చర్చలు మీ పనితీరును ప్రభావితం చేస్తాయి. మీరు విలాసాల కోసం మంచి మొత్తాన్ని ఖర్చు చేస్తారు. సౌకర్యవంతమైన జీవితాన్ని గడపడానికి మీరు ఆసక్తి చూపిస్తారు. అయితే వృధా ఖర్చులు చేయకుండా ఉండాలి. మీ ఆదాయాన్ని బట్టి ఖర్చులను నియంత్రించడం ఈరోజు అతి ముఖ్యమైన అంశం.
మీరు కొత్త ఉద్యోగాన్ని పొందవచ్చు. మీ నైపుణ్యానికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు పరస్పర సంబంధాలు, అపార్థాలు పరిష్కరిస్తారు. కుటుంబ సభ్యులు లేదా మిత్రులతో ఏర్పడిన చిన్న గొడవలు ఈరోజు తొలగిపోతాయి. ఒకవేళ మీరు వ్యాపారంలో ఉన్నట్లయితే కొత్త ప్రాజెక్టుల కోసం అన్వేషణ చేయడానికి ఇది మంచి సమయం. భాగస్వామ్య వ్యాపారాల్లో కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశముంది. ఈ ఒప్పందాల విషయంలో లీగల్ అంశాలను క్షుణ్ణంగా పరిశీలించాలి. మీరు మీ పిల్లల వైపు నుండి కొన్ని శుభవార్తలు వింటారు. వారు విద్యలో లేదా క్రీడల్లో విజయం సాధించే అవకాశముంది. ఆర్థికపరంగా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులను నియంత్రించడం మరియు పాత రుణాలను పరిష్కరించడానికి సమయం కేటాయించడం మంచిదే. దీనివలన భవిష్యత్తులో మీరు ఆర్థిక ఒత్తిడి నుండి బయటపడవచ్చు. కొత్త పెట్టుబడుల విషయంలో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం అవసరం. తొందరపాటు నిర్ణయాలు ఈరోజు నష్టాలను కలిగిస్తాయి. స్టాక్ మార్కెట్లలో పెట్టుబడి పెట్టేవారు ఈరోజు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వ్యక్తుల సంబంధంలో కొత్త మలుపు వచ్చే అవకాశాలున్నాయి. ప్రేమ జీవితం ఉన్నవారికి భాగస్వామితో మంచి సమయం గడపడానికి అవకాశం లభిస్తుంది. అయితే మీ వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. చిన్న చిన్న విషయాలకు కూడా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు ఇద్దరూ కూర్చుని ఓపికగా మాట్లాడుకుంటే ఈ సమస్యలను అధిగమించవచ్చు. మీ జీవిత భాగస్వామి వారి కెరియర్లో గొప్ప విజయాన్ని సాధించవచ్చు. ఇది మీకు సంతోషాన్ని, గర్వాన్ని ఇస్తుంది. ఉద్యోగస్తులకు శుభవార్త అందుతుంది. ప్రమోషన్ లేదా జీతం పెరిగే అవకాశముంది. ఈరోజు ఈ రాశివారు చాలా బిజీగా ఉంటారు. పని ఒత్తిడి వలన వ్యక్తిగత విషయాల కోసం సమయం కేటాయించడం కష్టమవుతుంది. మీ వ్యక్తిగత పనులు చాలా వరకు పూర్తవుతాయి. ఇది మీకు కొంత ఉపశమనాన్నిస్తుంది.
ఆన్లైన్ షాపింగ్ మరియు కార్యకలాపాల్లో సమయాన్ని వెచ్చిస్తారు. దీనివలన కొన్ని ముఖ్యమైన పనులను నిర్లక్ష్యం చేసే అవకాశముంది. కుటుంబ సభ్యుల నుండి కొన్ని నిరుత్సాహకరమైన వార్తలు వినవచ్చు. ఇది మీ మానసిక ప్రశాంతతను దెబ్బతీస్తుంది. ముఖ్యంగా దూరపు బంధువుల ఆరోగ్యం గురించి మీరు ఆందోళన చెందుతారు. మీరు సింగిల్గా ఉంటే ఈరోజు కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అయితే కొత్తగా పరిచయమైన వారిని వెంటనే నమ్మడం మంచిది కాదు. పెళ్లికాని సభ్యునికి తగిన వివాహ సంబంధిత సంబంధం కూడా రావచ్చు. ఈ సంబంధం గురించి పూర్తిగా విచారించిన తర్వాతే ముందుకెళ్లాలి. మీ మనసులో ఏదైనా కోరిక గురించి మీరు మీ కుటుంబంలో చర్చించుకోవచ్చు. ముఖ్యంగా వ్యక్తిగత లక్ష్యాల గురించి కుటుంబం నుండి మద్దతు లభిస్తుంది.
అదనపు జాగ్రత్తలు మరియు ప్రయాణ అడ్డంకులు. ఈరోజు మీరు చేపట్టిన ముఖ్యమైన పనులలో ముఖ్యంగా ప్రయాణాల విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. దూర ప్రయాణాలు లాభదాయకంగా ఉన్నప్పటికీ వాహనాలు నడిపేటప్పుడు అజాగ్రత్త ప్రమాదాలకు దారితీస్తుంది. అనుకోని ఖర్చులు లేదా వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంది. మీరు ఈరోజు ప్రయాణాలు చేసే ముందు వినాయకుడిని మనస్ఫూర్తిగా ప్రార్థించడం వలన ప్రయాణాలలో ఎదురయ్యే ఆటంకాలను తప్పించుకోగలుగుతారు. మీరు మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. ఇతరులతో మాట్లాడేటప్పుడు పరుషపదాలు ఉపయోగించడం వలన సంబంధాలు దెబ్బతింటాయి. మీ ప్రవర్తనలో వినయం మరియు సహనం పాటించడం వలన మీ చుట్టూ ఉన్న వారి నుండి గౌరవం లభిస్తుంది. ముఖ్యంగా ఆస్తి సంబంధిత వ్యవహారాలలో ఇతరుల సలహాలను గుడ్డిగా నమ్మకుండా మీ సొంత వివేకంతో నిర్ణయం తీసుకోవాలి. లేదంటే మోసపోయే ప్రమాదముంది. పత్రాలు మరియు డాక్యుమెంట్ల విషయంలో మరింత జాగ్రత్త అవసరం.
మీకు సంబంధించిన రహస్య విషయాలను లేదా కార్యాలయ విషయాలను ఇతరులతో పంచుకోకుండా ఉండటం ఈరోజు చాలా మంచిది. గోప్యత పాటించడం వలన భవిష్యత్తులో వచ్చే సమస్యలను నివారించవచ్చు. మీ ఆరోగ్యం విషయానికి వస్తే పాత దీర్ఘకాలిక వ్యాధులు కొద్దిగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. క్రమం తప్పకుండా వైద్యుడిని సంప్రదించడం, సరైన ఆహార నియమాలు పాటించడం ముఖ్యం. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి చిన్నపాటి ధ్యానం లేదా నడక చేయడం వలన ఉపశమనం లభిస్తుంది.
వ్యాపారులకు ఈరోజు పోటీదారుల నుండి తీవ్రమైన ఒత్తిడి ఎదురవుతుంది. అయినప్పటికీ మీ సామర్థ్యం మరియు తెలివితేటలతో మీరు వారిని అధిగమించగలుగుతారు. పాత అప్పులు తీర్చడానికి ఈరోజు మీరొక స్పష్టమైన ప్రణాళికను రూపొందించుకుంటే మంచిది. లేదంటే అప్పులు పెరిగిపోవడం వలన నిద్రమేని రాత్రులు గడపాల్సి వస్తుంది. మీరు మీ జీవిత భాగస్వామితో గడపడానికి సమయాన్ని కేటాయించాలి. వారికి ఈరోజు మీరిచ్చే కొద్దిపాటి ఆప్యాయత వారికి పెద్ద బలాన్నిస్తుంది మరియు మీ వైవాహిక జీవితంలో సమస్యలు పరిష్కారమవుతాయి. కెరీర్ మార్చుకోవాలి అని ఆలోచిస్తున్న వారికి ఈరోజు కొత్త దారులు తెరుచుకుంటాయి. అయితే తొందరపడకుండా నిపుణుల సలహాలు తీసుకున్న తర్వాతే నిర్ణయం తీసుకోవాలి. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 3. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి బూడిద రంగు. మీరు వినాయకుడిని సంపూర్ణ హృదయంతో నమ్మినట్లయితే మీ జీవితంలో ఉన్న సమస్త అడ్డంకులు తొలగిపోయి సుఖసంతోషాలు, విజయం, సంపద మీ వశమవుతాయి. ఈరోజు పూర్తి శుభఫలితాలు పొందడానికి ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. శుభం భూయాత్.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.